టిక్ టాక్ లో ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఫ్యాషన్ వేవ్ ని చూసారా? బ్రాండ్ లేకుండా ఫేమస్ అవుతున్న డిజైనర్ స్టైల్ బ్యాగ్స్ ఒక కొత్త వేవ్ ని క్రియేట్ చేస్తున్నాయా? చైనా ఫ్యాక్టరీస్ నుండి వచ్చిన ఈ luxury style hand bags top designer వాళ్ళతో సమానమైన హై ఎండ్ మెటీరియల్స్ తో తయారు చేస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. సో ఈ హైప్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? టిక్ టాక్ నుంచి. Of course, "quiet luxury", "no fake logo" లాంటి హ్యాష్ ట్యాగ్స్ ఉన్న వీడియోస్ కి మిలియన్స్ లో వ్యూస్ వస్తున్నాయి. ఈ వీడియోస్ లో మనం చూసుకుంటే వీళ్ళు చూపిస్తున్న ప్రతి బ్యాగ్ ని చాలా డీటెయిల్డ్ గా చూపిస్తున్నారు. అంటే ఈ బ్యాగ్స్ ని ఎలా స్టిచ్చింగ్ చేస్తారు, వాళ్ళు వాడుతున్న లెదర్ క్వాలిటీ కానీ అన్నిటినీ కూడా క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తున్నారు.
Package. Now this is not that expensive, it's 10 USD. So now to sum those up, the total cost will be 1,400 USD for one Birkin out of factory. But why Hermes will charge you 38,000 USD for one bag? That's because more than 90% of the price is paid for its logo.
అలా చూపించి లాస్ట్ కి ఒక బ్రాండ్ నేమ్ కి ఆ బ్యాగ్ మీద వేయడానికి 30 లక్షలు మీరు ఖర్చు పెడుతున్నారా అని చెప్పి, మనకి అదే బ్యాగ్ జస్ట్ 1 ల్యాక్ రూపీస్ కే మీరు మా దగ్గర కొనుక్కోవచ్చు అని డైరెక్ట్ గా పబ్లిసిటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచే ఇంట్రెస్టింగ్ పార్ట్ స్టార్ట్ అవుతుంది. అదేంటి అంటే, వరల్డ్ లో లగ్జరీ బ్రాండ్ ప్రొడక్షన్స్ ఎక్కడ జరుగుతున్నాయి అని మనం చూసుకుంటే Italy, France and yes, China లాంటి కంట్రీస్ లో అవుట్ సోర్సింగ్ చేస్తారు. ఈ chinese factories కూడా గ్లోబల్ సప్లై చైన్ లో ఒక పార్ట్ కిందే చెప్పొచ్చు. స్ట్రిక్ట్ క్వాలిటీ కంట్రోల్స్ తో కొన్ని కొన్ని రా మెటీరియల్స్ are లేదంటే కొన్నిసార్లు మొత్తం ప్రోడక్ట్ ని కూడా ప్రొడక్షన్ చేస్తారు. బిగ్ బ్రాండ్ ఆర్డర్స్ కంప్లీట్ అయ్యాక మిగిలిపోయిన మెటీరియల్స్ ని అన్బ్రాండెడ్ వర్షన్స్ కింద చేసి వాడతారు. క్వాలిటీ అదే ఉంటుంది, కానీ అఫీషియల్ లోగో మాత్రం ఉండదు. కానీ ఇది ఒక క్వశ్చన్ ని రేస్ చేస్తుంది. అదే లెదర్, అదే స్టిచ్చింగ్, అదే హార్డ్వేర్ ఉంటే బ్రాండ్ నేమ్ అంత ఇంపార్టెంటా? Global inflation, high tariffs and మారిపోతున్న లివింగ్ స్టైల్స్ వల్ల మనుషులు ఎలా స్పెండ్ చేస్తున్నారు అనేది కూడా చేంజ్ అవుతుంది. లగ్జరీ అంటే ఇప్పుడు లేబుల్స్ చూపించడం కాదు, it's about smart choices and personal style. ఈ సెంటెన్సెస్ ని చైనీస్ సెల్లర్స్ బాగా క్యాచ్ చేశారు. వాళ్ళు లగ్జరీ ఎక్స్పీరియన్స్ ని ఆఫర్ చేస్తున్నారు, లుక్, ఫీల్ అండ్ క్వాలిటీ, అదే కాస్ట్లీ ప్రైస్ ట్యాగ్ లేకుండా. చాలా మందికి ఇది మిస్ చేయలేని డీల్. జస్ట్ డబ్బు సేవ్ చేయడానికి కాదు, ఇది ఒక ఛాలెంజ్ చేయడం, మనం ఫ్యాషన్ కి ఎంత వాల్యూ ఇస్తున్నాం అని. ఫస్ట్ మనం ఫ్యాషన్ ఇండస్ట్రీలో బాగా ఫేమస్ అయిన ఇటలీ గురించి మాట్లాడుకుందాం. ఇటలీ అనే కంట్రీ ఆర్టిసన్స్ తో ఫేమస్. ఆర్టిసన్స్ అంటే హ్యాండ్ మేడ్ అని. ఇటాలియన్ ప్రోడక్ట్స్ అంటే quality, elegance and attention to detail. Made in Italy అనే ట్యాగ్ గ్లోబల్ గా ఒక లగ్జరీ స్టాంప్ లాంటిది. ఫేమస్ అయింది ఎస్పెషల్లీ లెదర్ గూడ్స్ లో, టైలరింగ్ లో అండ్ షూస్ లో. ఇటలీలో high quality leather and textiles చాలా ఎక్కువగా ఉంటాయి. అవే బ్యూటిఫుల్ గూడ్స్ గా మార్చడంలో వాళ్ళ స్కిల్ ని కొట్టే వారు లేరు అని చెప్పుకోవచ్చు. మిలాన్ లాంటి రీజియన్స్ లో జనరేషన్ జనరేషన్స్ కి వీళ్ళు పాస్ చేస్తూ వస్తున్నారు ఈ ట్రెండ్ ని. మిలాన్ కి ఫ్యాషన్ అండ్ డిజైన్ క్యాపిటల్ గా వరల్డ్ లో ఒక రికగ్నైజేషన్ కూడా ఉంది. వరల్డ్ వార్ 2 తర్వాత ఇటలీ ఎకానమీ ఫాస్ట్ గా గ్రో అవడానికి మెయిన్ రీజనే ఈ ఫ్యాషన్ అని చెప్పొచ్చు. అండ్ వీళ్ళు చేసే ప్రోడక్ట్స్ ఒక major cultural and commercial export గా మారింది. ఇది ఇటలీకి ఫ్యాషన్ కి ఉన్న సంబంధం. ఇంకో ఫ్యాషన్ కంట్రీ లీడర్ చూసుకుంటే ప్యారిస్. ఇది ఫ్రాన్స్ లో ఉంది. ప్యారిస్ ని fashion capital of the world అని పిలుస్తారు. Fashion houses like Chanel, Dior, Louis Vuitton, Hermes ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్ని ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి.
Catwalk shows, horticulture and fashion innovation లో ఫ్రాన్స్ కి చాలా గొప్ప లెగసీ ఉందని చెప్పొచ్చు. ఫ్రెంచ్ గవర్నమెంట్ కూడా హౌసెస్ కి హార్టికల్చర్ స్టేటస్ ని ఇస్తుంది, లైక్ chanel లాంటి బ్రాండ్స్ కి. ఇది ఒక గ్లోబల్ లగ్జరీ బెంచ్ మార్క్ లాగా కన్సిడర్ చేస్తారు. తర్వాత Louis Vuitton, Hermes and Dior లాంటి బ్రాండ్స్ వరల్డ్ డామినేషన్ స్టార్ట్ చేశాయి. సో ఇలా ఇటలీ అండ్ ఫ్రాన్స్ రెండు కంట్రీస్ కూడా luxury fashion లో టాప్ ప్లేయర్స్ కింద చెప్పుకోవచ్చు. వాళ్ళ combined culture, history, design skills world market ని ఈ రోజుకి డామినేట్ చేస్తున్నాయి. సో 2019లో కోవిడ్ రాక ముందు 70% ఆఫ్ the luxury goods అన్నిటిని చైనాలో ఉండే జనాలు చైనా బయట కంట్రీస్ లైక్ ప్యారిస్, లండన్ కి ట్రావెల్ చేసి వెళ్ళి కొన్నట్టుగా రిపోర్ట్స్ చెప్తున్నాయి. బట్ ఎప్పుడైతే కోవిడ్ వచ్చి బార్డర్స్ క్లోజ్ అయిపోయాయో ఈ చైనీస్ పీపుల్ కి ఆప్షన్ లేక వీళ్ళు ఈ లగ్జరీ ఐటమ్స్ ని వీళ్ళు చైనాలో కొనడమే స్టార్ట్ చేశారు. 2019 వరకు లగ్జరీ గూడ్స్ పైన స్పెండింగ్ చైనాలో జస్ట్ $25 బిలియన్ ఉండేది. కానీ కోవిడ్ టైంలో ఇది ఏకంగా 50 బిలియన్ మార్క్ ని దాటింది. అంటే ఆల్మోస్ట్ డబల్ కింద చెప్పుకోవచ్చు. అప్పటిదాకా దాంట్లో వీళ్ళకి ఇంత మార్కెట్ ఉంది అని అసలు ఐడియా కూడా లేదు. ఇప్పుడు మన ట్రంప్ పెట్టిన 145% టారిఫ్ దెబ్బకి ఇండస్ట్రీ మొత్తం పడిపోతుందనే భయానికి వీళ్ళు అన్ని కంట్రీస్ ని టార్గెట్ చేశారు. సో ఇలా ప్రైస్ డ్రాప్ చేసేసి Chinese manufacturers దీంట్లో మంచి ప్రాఫిట్ చేసుకోవాలి అని ప్లానింగ్ లో భాగమే ఇదంతా. కానీ బ్రాండెడ్ బ్యాగ్స్ కి చైనాలో తయారయ్యే బ్యాగ్స్ కి డిఫరెన్స్ కనుక మనం చూసుకుంటే ఇటలీ are Paris లో తయారు చేసే బ్యాగ్స్ కి 180 స్టేజెస్ లో మాన్యువల్ వర్క్ లో కంప్లీట్ చేస్తారు. 1000 పాయింట్స్ క్వాలిటీ చెక్ లిస్ట్ ని కంప్లీట్ చేస్తారు ఫ్యాక్టరీ నుంచి బయటకు వెళ్లే ముందు. Serial number, hologram, authenticity card తో మ్యాచ్ చేస్తారు. మొత్తం ఈ ప్రాసెస్ అంతా వైట్ గ్లౌజ్ వేసుకుని బ్యాగ్స్ ని వీళ్ళు హ్యాండిల్ చేస్తారు బొటిక్ కి పంపించే వరకు. ఇదంతా ఎందుకు చేస్తారు అంటే వీళ్ళ బ్రాండ్ రిప్యుటేషన్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, కస్టమర్ ట్రస్ట్ ని క్రియేట్ చేస్తారు. అందుకే సెకండ్ హ్యాండ్ chanel బ్యాగ్స్ కి కూడా మంచి వాల్యూ ఉంటుంది. ఫైనల్ గా మీరు లోగో లేకుండా లగ్జరీ స్టైల్ హ్యాండ్ బ్యాగ్స్ ని కొంటారా లేదా బ్రాండ్ పేరు ఉంటేనే కొంటారా? నేనైతే బ్రాండ్ ని ఒక నమ్మకం కింద చూస్తాను.
మరి మీరు ఎలా చూస్తారో నాకు కింద ఉన్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద పెడుతున్నాను. ఏదైనా వీడియో నేను చెయ్యాలి అంటే మీరు అక్కడైనా నాకు మెసేజ్ చేయొచ్చు. నేను తప్పకుండా దాని విషయంగా కూడా మాట్లాడతాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.